సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణి. గౌరవనీయులైన పెద్దలకు, శ్రీరామకృష్ణ సేవా సమితి పెద్దలు, పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ లెక్చరర్సు పెద్దలందరికీ నమస్కారము. మరియు విద్యార్థిని విద్యార్థులు మీ అందరికీ కూడా అభినందనలు. మరియు భగవాన్ శ్రీరామకృష్ణ, శ్రీ శారదామాత, స్వామి వివేకానందుల ఆశీస్సులు. నమస్తే విద్యార్థులారా, నమస్తే స్వామీజీ అనవచ్చు. నమస్తే విద్యార్థులు, బాగున్నారా? బాగా చదువుతున్నారా? చాలా సంతోషంగా ఉంది. యువత మధ్యన ఉంటే మనం కూడా యూత్గా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతాం కదా. సో భారత యువత కోసం తన సర్వస్వము సమర్పించిన మహోన్నత దేశభక్తుడు, విశ్వాచార్యుడు స్వామి వివేకానందుల గురించి చెప్పడం, వినడం, చదవడం ఎంతో ఆనందదాయకం. మీలో ఎంతమంది వివేకానంద స్వామి గురించి అంతో ఇంతో పూర్తిగా కాకపోయినా జీవిత చరిత్ర కానీ కొన్ని సంఘటనలు కానీ తెలిసిన వాళ్ళు చేతులెత్తారా ప్లీజ్? వివేకానంద గురించి మాకు కొంచెమైనా తెలుసు అనేవాళ్ళు చేతులు ఎత్తండి. జస్ట్ నో, ఏం భయపడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్. ఎంతమంది వివేకానంద గురించి తెలుసు?
చేతులు బాగా పైకెత్తండి. ఆ ఎత్తే ఒకరో ఇద్దరు బాగా చేతులు పైకెత్తారు.
పర్వాలేదు, ఓకే, thank you, thank you so much, ధన్యవాదాలు. సో వివేకానంద స్వామీజీ బర్త్డే ఏ రోజు నాన్న? 12th జనవరి కదా. 12th January 1863 was born. 1984 I think. అప్పట్లో భారత ప్రభుత్వమే, అప్పటి ప్రధానమంత్రి స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వము, వారి హయాంలోనే ఈ వివేకానంద స్వామి జన్మదినాన్ని ఏమని ప్రకటించారు? అందరూ చెప్పొచ్చు, నేషనల్ యూత్ డేగా ప్రకటించారు, జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించారు. ఎందుకంటే స్వామి వివేకానంద బోధనలు యువతకు చాలా ప్రేరణాదాయకంగా, ఇన్స్పైరింగ్గా, మోటివేటింగ్గా ఉంటాయని, మార్గదర్శనం చేస్తాయనే నమ్మకము, కన్విక్షన్తో గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే స్వయంగా ప్రకటించింది కదా.
సో యువతకు స్ఫూర్తి ప్రదాత, దేశభక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, పట్టుదల, సంకల్ప శక్తి, ఎన్నో విలువల్ని బోధించి స్వయంగా రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ ద్వారా ఆ విలువల్ని ఆచరించే గొప్ప సంస్థల్ని, కేవలం మఠం మిషనే కాదు, మిగతా ఈరోజు చూస్తున్నాం అన్ని ఆశ్రమాలు, అన్ని సంస్థలు కూడా సేవ, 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 సేవాభావాన్ని అందించిన మహానుభావుడు స్వామి వివేకానంద. సో స్వామి వివేకానంద జీవిత చరిత్ర సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే 1890, సారీ 63, 1863 12th జనవరి, కలకత్తా, ఈ రోజుల్లో కోల్కతా. తండ్రి పేరు విశ్వనాథ్ దత్తా కదా, తల్లి పేరు భువనేశ్వరి దేవి, గొప్ప శివభక్తురాలు ఆమె. తండ్రి కలకత్తా హైకోర్టులో న్యాయవాది, చాలా ప్రఖ్యాతి చెందిన లాయర్ విశ్వనాథ్ దత్తా అండ్ భువనేశ్వరి దేవి దంపతులకు జన్మించిన నరేంద్రనాథ్ దత్తా, పుట్టినప్పుడు పేరు నరేంద్రనాథ్ దత్తా, నరేన్ అనేవారు బ్రీఫ్గా. చిన్నప్పటి నుంచే తీవ్రమైన మేధాశక్తి, ఆలోచనా శక్తి, ఏకాగ్రతా శక్తి అసామాన్యమైనవి. వివేకానంద స్వామి జీవితంలో ఎంతో స్ఫూర్తి వస్తుంది. I request every one of you should read Vivekananda life story. బాల్యంలోనే చెప్తారు కదా, పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు బాల్యంలోనే ఆయన ఈ అత్యుత్తమమైన లక్షణాలు, ధైర్య సాహసాలు, ఏకాగ్రత శక్తి ఇవన్నీ ప్రకటితమైనాయి. చాలా అల్లరి పిల్లవాడు అయినప్పటికీ కూడా చిన్నప్పటి నుంచే కానీ గొప్ప విలువల్ని తల్లి నేర్పించింది రామాయణము, మహాభారతం వీటి ద్వారా. తండ్రి కూడా మంచి మానవతా విలువల్ని, సేవా దృక్పథాన్ని బోధించాడు. వారి తండ్రి ఎంత దయామయుడు, ఎంత సేవా తత్పరుడు అంటే నిరుపేదలు ఎవరైనా సరే వచ్చి ఏమైనా అడిగితే వెంటనే ఇచ్చేసేవారు, అంత దయామయుడు. సో తన సంపాదనలో చాలా భాగము దాన ధర్మాలే చేసేవాడు. అలా చేస్తూ ఉండగా తల్లికి బాధ్యత ఉంటుంది కదా, తల్లి ఎవరు? భువనేశ్వరి దేవి. ఇదంతా చూసి ఇలా మామూలుగా మనం అంటారు కదా, అంతా ఇస్తుంటే కొండలైనా కరిగిపోతాయి అన్నట్లు తన తల్లిగా ఆమె బాధ్యత ఉంది కదా, ఇలా అయిపోతే పిల్లలు ఉన్నారు, వారికి ఏమిటి భవిష్యత్తు ఏమిటి అనే ఆలోచనతో నరేంద్రుడు, ముద్దు బిడ్డ నరేంద్రుడిని ఒకసారి అడుగుతుందంట, చెప్తుందట, మీ నాన్న ఇలా దాన ధర్మాలు చేస్తూ పోతే నీకేం మిగులుస్తాడు, ఓ పొయ్యి అడుగు అంటుందట. ఊహించుకోండి, బాల నరేంద్రుడు చిన్న పిల్లవాడు, 10 years or 12 years like that. అప్పుడు పోయి, ఇది చాలా important incident in his life, in his childhood. Swami Ranganathanandaji కూడా దీన్ని కోట్ చేసేవారు, అందుకే చెప్తున్నాను. అబ్బాయి వెళ్ళి బాల నరేంద్రుడు తండ్రి విశ్వనాథ్ దత్తని అడుగుతాడు, నాన్న మీరు దాన ధర్మాలు అన్నీ ఉదారంగా చేసేస్తున్నారు, ఆస్తిపాస్తులు మీకుండే సంపదలు సంపాదన అంతా కూడా చాలా వరకు దాన ధర్మాలు చేసేస్తారు, ఇలా చేసేసి అంతా ఖాళీ అయిపోతే నాకేమిస్తారు? కొడుకు కదా, కొడుకుకు తండ్రి నుంచి ఆస్తిపాస్తులు సంక్రమిస్తాయి, that is natural. So నాకేం మిగులుస్తారు అని అడిగారు. అప్పుడు it's a greatness of Vishwanath Datta. తండ్రి ఏమంటాడు, go and look it your mirror. నిలువుటద్దం ఉంటుంది కదా ఆ రోజుల్లో, వాళ్ళు మంచి జమీందారీ ఫ్యామిలీ, రిచ్ ఫ్యామిలీ అనమాట, బాగా హై క్లాస్ సొసైటీ, బాగా మంచి. ఇప్పటికి ఆ ఇల్లు ఇప్పుడు వివేకానంద స్మృతి భవనంగా రామకృష్ణ మిషన్ అద్భుతంగా తీర్చిదిద్దింది. వివేకానంద యాన్సిస్ట్రల్ హౌస్ కలకత్తా వెళితే తప్పకుండా చూడండి. బేలూరు మఠము అండ్ దక్షిణేశ్వరం, కలకత్తా కాళీ టెంపుల్, Bhavatarini Kali temple and Vivekananda house, వారు జన్మించిన ఇల్లు అద్భుతంగా ఒక మెమోరియల్గా చేసింది రామకృష్ణ మిషన్. తప్పకుండా చూసిరండి వారు జన్మించిన స్థలము అన్నీ. సో పెద్ద భవనం అన్నమాట. సో కాబట్టి అప్పటి వ్యవస్థ ఆ ప్రకారం నిలువెటద్దాలు ఉంటాయి కదా గదిల్లో, వెళ్ళి నిలువుటద్దంలో చూసుకో అంటారు నరేంద్రుడిని. ఎవరు? తండ్రి. తండ్రి పేరు, తల్లి పేరు, ఎప్పుడు జన్మించారు? January 12th, 1863. So great incident ఇది, మనందరికీ కూడా వర్తిస్తుంది. నరేంద్రుడు వెళ్ళి అద్దంలో చూసుకుంటాడు, చిన్నపిల్లవాడు కదా. అద్దంలో చూసి ఏం కనిపిస్తుంది చెప్పండి?
Students please. తన మూర్తి, తన రూపం, తన ప్రతిబింబం అద్దంలో క్లియర్గా నిలువటద్దం కదా, ఆపాద పర్యంతం అంటాం. So what is their teaching? అద్భుతమైన ఈ శరీరం, ఈ మానవ జన్మ తండ్రి ఇస్తాడు కదా. సో సృష్టిలో అతి ఉత్తమమైన అతి శ్రేష్టమైన ఏమిటి? Evolution is man, human birth. జీవరాశులు ఎన్నో ఉన్నాయి కదా, కోట్ల కోట్ల జీవరాశులు ఉన్నాయి. అమీబా నుంచి డెవలప్ అవుతూ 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 ఆఖరికి man is the highest evolution in the